JANASENA ఆవిర్భావ సభ జరుగుతుంది. JANASENAPARTY పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా PAWANKALYAN గారు గెలిచిన తర్వాత మొదటి సభ ఇది. సో పిఠాపురంలో పది లక్షల మంది జనాభాతో సభ జరగబోతుంది. దాని గురించి మీ అభిప్రాయం?
మంచి చేస్తే మంచి జరుగుతుంది. ఇప్పుడు అంతమంది ఉన్నారంటే మంచి చేస్తున్నాడనే కదా అందరికీ
PAWANKALYAN గారి రాజకీయాల గురించి మీరు మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచిగా చేస్తున్నాడు. నాకు తెలిసి కొన్ని మంచి చేశాడు. ఏమి మాట కొన్ని మాటలు నిలుపుకుంటున్నాడు. చాలా మంచిగా చేస్తున్నాడు PAWANKALYAN గారు.
అలాగే పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. సో అక్కడ వర్మ గారు టీడీపీ నుంచి ఆయనకి బాగా సపోర్ట్ చేశారు. అయినా సరే వర్మ గారికి పదవి అంటే ఆయనకి దక్కాల్సినటువంటి గౌరవం దక్కకుండా వాళ్ళ అన్నగారు అయినటువంటి నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీటు ఇవ్వడం పట్ల ఇలా వైసీపీ వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి అన్యాయం చేశాడు PAWANKALYAN వర్మ గారికి అని చెప్పేసి మీరేమంటారు?
అది వాళ్ళకి ఇప్పుడు ఎంతైనా బ్రదరు కదా, ఎంతైనా ఆయనకి ఇవ్వాలని ఉన్నాడు, నాగబాబు గారికి ఇచ్చాడు. మరి అక్కడ రాజకీయం ఎట్లా జరిగిందో మనకి అంతగా నాకు
అంటే వాళ్ళ అండర్స్టాండింగ్, కూటమి అండర్స్టాండింగ్ అంటారా?
అంతే అంతే అదే జరుగుతుంది అక్కడ.
అలాగే ఇప్పుడు PAWANKALYAN గారు సభ పెడితే ఎప్పుడు సభ పెట్టినా స్వచ్ఛందంగా ఆయన అభిమానులు లక్షలాది మంది తరలి వస్తారు వాళ్ళకి వాళ్ళే. కానీ PAWANKALYAN గారు కూటమితో కలిసి జనాలను మోసం చేశారు. సో PAWANKALYAN గారికి కూడా జనాల్ని తరలించాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఈ రోజు మభ్యపెట్టి జనాల్ని సభకు తీసుకొస్తున్నారు అనేది వైసీపీ వాళ్ళు అంటున్నమాట. PAWANKALYAN గారు సభ పెడితే జనాలను మభ్యపెట్టాల్సిన అవసరం ఉందంటారా?
అవసరం లేదు. PAWANKALYAN గారి మీద అభిమానంతో వస్తున్నారు కొంతమంది, అతని మీద నమ్మకం ఉంటే బట్టి వస్తున్నారు కొంతమంది. అసలు మభ్య పెట్టి తీసుకురావాల్సిన పని ఏం లేదు, అసలు అసలు ఆ సమస్య లేదు. అసలు మభ్య పెట్టి తీసుకురావాల్సిన సమస్య లేదు. ఆయన మీద అభిమానంతో వస్తున్నారు జనం. ఆయన మీద కానీ, వాళ్ళ అన్నయ్య గారు చిరంజీవి గారి మీద కానీ, వాళ్ళ మెగాస్టారు వాళ్ళ అభిమానం మీద, మెగా అభిమానులు బాగా ఉన్నారు, ఆ అభిమానం మీదే వస్తున్నారు. అట్లా మభ్య పెట్టి తీసుకురావాల్సిన పని లేదు నాకు తెలిసినంత వరకు.
ఇప్పుడు PAWANKALYAN గారు సినిమాలు చేస్తూ రాజకీయాలు చేయాలా, సినిమాలు ఆపేసి రాజకీయాలు చేయాలా? మీ అభిప్రాయం ఏంటి సార్?
రెండూ చేస్తే మంచిది, ఎంతైనా హీరో కదా. కాకపోతే దానికి దీనికి సమన్యాయం చేయలేడు.
న్యాయం చేయాలి, సమన్యాయం చేయాలి, చేయలేరు,
అవకాశం దాన్ని బట్టి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఎన్నో అవమానాలు పడి పది సంవత్సరాలు కనీసం ఒక సీటు కూడా లేకుండా PAWANKALYAN జనాల కోసం నిలబడ్డారు. సో భవిష్యత్తులో ఆయన సీఎం అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయంటారా?
చెప్పలేం, ఉంటే ఉండొచ్చు, చెప్పలేం ఆ విషయం మటుకు చెప్పలేం. అది ఇంకా పై దైవాధీనం.
మీరు ఇక్కడ లో
వస్తే మంచిదే, ఇస్తే మంచిదే.
మంచిది అంటే మీరు ఇక్కడ లోకల్ తెలంగాణ సెటిలరా సార్, లేకపోతే ఆంధ్ర?
ఆంధ్రానే. నేను వచ్చి ఫైవ్ ఇయర్స్ అయ్యి.
ఫైవ్ ఇయర్స్ ఓకే. సో కూటమి ప్రభుత్వం పాలన అయితే బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
సో JAGAN గారు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అంటారు? Final question.
ఆయన చేసిన పనులు కొన్ని ఆయనకే తెలియాలి. అందుకనే జనాలకి తెలుసు, ఆయనకి తెలుసు. వచ్చి పరమ ఇదిగా చేసేసాడు అసలు ప్రభుత్వాన్ని, అసలు అల్లకొల్లం చేసేసాడు. ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, అన్నీ ఇంకా చె- చెప్పకూడదు పెద్దవాళ్ళు.
అంటే వీళ్ళందరినీ ఫేస్ చేయలేకే అసెంబ్లీకి రావట్లేదు అంటారా? JAGAN గారిని, లోకేష్ గారిని, PAWANKALYAN గారిని?
అంతే, అదే అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.